హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే సో ఆఫ్టర్నూన్లో నేను ఇంటికి అయితే వచ్చినానండి. ఇంటికి వచ్చిన తర్వాత సో నేను ఇక్కడ పైప్ వేసాను. పైప్ వేసి ఇంట్లోకి వాటర్ అయితే పట్టేస్తున్నాను. ఇంకా పిల్లలు కూడా అయితే వచ్చేసారండి. నేను చేసే లోపల పిల్లలు కూడా అయితే ఇంటికి వచ్చేసారు.
పోతావేందిరా నువ్వు? చిట్టి వీడియో తీస్తుంటే కెమెరాలకే దూరిపోతున్నాడు. బిస్కెట్లు అయిపా బంగారు. చిట్టి తల్లికి కాఫీ పెట్టి మేమందరూ ఇప్పుడు కాఫీ అయితే తాగుతాము. అందుకోసం ఈ బిస్కెట్లు. ఏమ్మా బాబు స్వెటర్ ఏంటికి వేసినావు ఇప్పుడు? ఇప్పుడేంటి స్వెటర్ వేసినావు? చలి లేదు ఏమీ లేదు కదా.
సాయంత్రం చలి కూడా ఉండదు.
హోంవర్క్ లేదా ఈరోజు?
లేదు, ఓదుకున్నాను అంతే అంట.
ఓదుకొని చదువుకొని పోవాలి మానలా, సరేనా?
ఇంగ్లీష్ ఇంగ్లీష్ అది.
ఎందుకు ఆ మూలకు పోయినావు? ఏంటి ఫ్యాన్ వేస్తానమ్మా? చలి కన్నా
నీకు కూడా సరేనా?
మామూలుగా ఇటు ఫ్యాన్ వేస్తాడు.
వేసుకున్నా పెట్టేసుకుంటా.
రెడ్ కలర్ షర్ట్ బాగుంది. మళ్ళీ ఆ స్వెటర్ వేయకపోతే బాగుండే. స్వెటర్ వేయకపోతే బాగుంటుంది కదా.
వండర్లో తీసుకునింది ఇది.
వండర్లా పోయినా నెక్స్ట్ వండర్లాకి పోయినాడు నేను మళ్ళీ ఆడ కొనుక్కోవాలంటే కష్టం. ఏమా
అదే ఈరోజు మా స్కూల్లో పిజ్జా ఇచ్చినారు.
పిజ్జా
బాక్స్ బాక్సే కాదు, ఒక పీస్ రెండు పీసులు.
ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి 2 పీసులు ఇచ్చినారా?
వాళ్ళ అపార్ట్మెంట్ వాళ్ళు వచ్చింటారులే.
వరెవ్వా.
చాలా మంది వచ్చినారు.
దాంట్లో వెజిటేబుల్ పిజ్జానా లేకుంటే ఏంటి ఏముంది దానిపైన?
దానిపైన ఏం లేదు, దానిపైన ఏం లేదు,
వెజిటేబుల్ పిజ్జానే తెచ్చారు, పిజ్జానే తెచ్చారు.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
అంటే అనియన్ ముక్కలు కూడా లేవా?
అన్యాయం కూడా లేదు, అన్యాయం కూడా లేదు.
ఇంకేమున్నాయిరా? ఇంకేమున్నాయిరా?
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏంటి?
ఏం లేకుండా
అది మాత్రమే ఇచ్చినారు.
ఓకే, ప్లెయినా?
మళ్ళీ sauce,
Plain pizza, plain pizza.
plain పిజ్జానా? Sauce ఇచ్చారా?
సాస్, మళ్ళీ జ్యూస్, కేక్. కేక్ ఇంత ఇంత ఇచ్చినారు.
వరెవ్వా. అయితే బాగా తిను, దగ్గుతావును ఇంకా.
మళ్ళీ చిప్స్ కారంగా ఉండేటివి, మళ్ళీ కారం లేకుండా ఉండేటివి ఇచ్చినారు.
పాలు ఎడబెట్టి అన్నకు చూపించుకో. హర్ష అయితే కాఫీ పెడుతున్నాడు. ఈరోజు నిన్న 2 డేస్ నుంచి అయితే నేను పనికి వెళ్ళలేదండి. కొంచెం సంథింగ్ ప్రాబ్లం అనమాట, స్టమక్ పెయిన్. సో మంత్లీ ఒకసారి అయితే మనకి స్టమక్ పెయిన్ అయితే వస్తుంది. నెల నెల ఒకసారి అయితే లీవ్ తీసుకోవాల్సి ఉంటుంది నాకు. ఆ రోజుల్లో అయితే ఖచ్చితంగా నేను డ్యూటీకి అయితే కంపల్సరీ అయితే వెళ్ళను, ఇలా లీవ్ తీసేసుకొని ఇంట్లో ఉంటాను. ఈరోజు కొంచెం పర్లేదు, నిన్న అయితే మొత్తం బెడ్ మీదే ఉన్నాను. ఈ మధ్య మొబైల్ పట్టుకొని వీడియోస్ తీసి కూడా చాలా రోజులైంది. ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు నేను అయ్యప్ప స్వాములు మాలేసినప్పుడు తీసిన వీడియోస్, స్వాములు తీసుకొచ్చిన వీడియోస్, ఆ వీడియోస్నే ఎడిటింగ్ చేసుకుంటూ అప్లోడ్ చేశాను. ఇప్పటికైతే ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయినాయి. ఇంకా రేపటికి లాస్ట్ అండి స్వామి వీడియోస్ అంతా. ఇంకా రేపు నుంచి నేను వీడియోస్ అనేది ఇంకా మనం సొంతంగా లైఫ్ స్టైల్ బ్లాగ్స్ షూట్ చేసుకొని ఎడిటింగ్ చేసుకొని అయితే అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇంకా ఏం చేయాలో అర్థం అవట్లేదు. ఇప్పుడే భయమేస్తుంది. ఇంకా వీడియోస్ డైలీ పెట్టుకోవాలి అట్లా అనేసి, అంటే షూట్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, డ్యూటీకి వెళ్ళాలి, ఇంట్లో పని చేసుకోవాలి, అలా కొంచెం బిజీగా ఉంటాను కాబట్టి ఇప్పుడే భయం వేస్తుంది. రోజుకు ఒక వీడియో అన్న పోస్ట్ చేస్తానా చేయలేనా అనేసి. సో కొత్త వాళ్ళందరూ పాపం నన్ను నమ్ముకొని చాలామంది సపోర్ట్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న అందరి కోసం నేను కష్టపడి ఖచ్చితంగా అయితే రోజు ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఓకేనా? Thank you so much మీ అందరి అభిమానానికి. మీరందరూ చూపిస్తున్న అభిమానంలో ఒక చిన్న లైక్ ఇచ్చినట్లయితే మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అది నాకు ఫుల్గా సపోర్ట్ అయితే అవుతుంది. ఓకేనా? మన ఛానల్ పెట్టి 2 ఇయర్స్ అయితే అయింది. 2 ఇయర్స్ కూడా ఇక్కడే ఉంది ఛానల్. ఇప్పటి వరకు అయితే చాలామంది 1 ఇయర్కే శాలరీ తీసుకున్న వాళ్ళు ఉంటారు, 6 మంత్కి శాలరీ తీసుకున్న వాళ్ళు ఉంటారు, 1 మంత్ కూడా సక్సెస్ అయ్యి శాలరీ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ వాళ్ళ సపోర్ట్ని బట్టి వాళ్ళు తీసుకున్నారండి. నేనేంటంటే నాకు వీడియో తీయడానికి కానీ ఎడిటింగ్ చేయడానికి కానీ ఏ విధంగానూ సపోర్ట్ లేదు. ఇంకా నేనే ఇంట్లో డ్యూటీ చేసుకోవాలి, బయట కానీ వీడియోస్ తీసుకోవడం కానీ, ఇంకా అపార్ట్మెంట్లో కూడా వీడియో తీయడానికి అలో చేయట్లేదండి. ఇంతకుముందు అయితే వీడియోస్ తీయడానికి అలో చేశారు. ఇన్ని రోజులు అయితే వీడియోస్ కూడా షేర్ చేశాను. ఇప్పుడైతే కొంచెం ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి, అందుకోసం వీడియోస్ అపార్ట్మెంట్లో కూడా తీయొద్దని చెప్పేశారు అక్కడ ఇప్పుడు. ఇంకా అందుకోసం అక్కడ కూడా డ్యూటీలో అయితే నేను వీడియోస్ చేయడానికి అయితే కుదరదు. ఇంకేమున్నా కూడా నేను ఇంట్లోనే వీడియోస్ చేసి పెట్టాలి, లేదంటే బయట చేసుకోవాలి. అపార్ట్మెంట్లో వీడియోస్ ఎందుకు తీయొద్దు అని చెప్పారంటే, నేనేంటంటే ఇంకా పైకెక్కి పైన వ్యూ చూపించడం, సో డీటెయిల్స్ మొత్తం మీ అందరికీ చెప్తూ ఉంటాను కాబట్టి. ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో అయితే బాంబులు అన్నీ పెట్టారంట, కొంచెం బ్లాక్మెయిల్ అన్నీ చేస్తున్నారు. ఏంటంటే ఇక్కడ అపార్ట్మెంట్లో చాలా సేఫ్టీగా ఉంటారు, అలాగే మంచి రిచ్గా ఉండే వాళ్ళు ఉండారు కాబట్టి ఇంకా లోపల ఉండే ప్లేసెస్ అంతా నేను షేర్ చేసినట్లయితే టెర్రరిస్ట్కి ఈజీ అవుతుంది, అలాంటి విషయాలలో కొంచెం ప్రాబ్లం అవుతుంది అనేసి అయితే వాళ్ళు నాకు చెప్పినారు. అందుకే తీయద్దమ్మా అని చెప్పినారు. ఇంక నుంచి అందుకోసం నేను ఇంకొకరికి ఇబ్బంది కలిగించే పని చేయకూడదు అనేసి ఇక నుంచి నేను వీడియోస్ అయితే అపార్ట్మెంట్లో తీయనండి. నేను చేసే వర్క్ చేసే ఏ అపార్ట్మెంట్లో కూడా నేను తీయను. జస్ట్ మన ఇంట్లో తీసుకుంటాము, తర్వాత మనం బయటికి వెళ్ళినప్పుడు రోడ్డు పైన అయితే తీసి చూపిస్తాను. అంతకు మించి డ్యూటీలో తీసేది వద్దండి. ఎందుకంటే ఈ టెర్రరిస్టులు ఏ విధంగా ఇబ్బంది కలిగిస్తారో, ఏ విధంగా ఇచ్చేస్తారో అనేది మనకు కూడా తెలియదు కదా. మన ఐడిని వాళ్ళు మన వీడియోలు అడ్వాంటేజ్గా తీసుకొని మన ఐడి ఫాలో చేసి ఆ విధంగా వాళ్ళు లొకేషన్లు కనుక్కొని ఏదైనా తొందర చేస్తారంట. ఆ విధంగా ప్రాబ్లమ్స్ అవుతాయి. సో చాలా చాలా చిన్నపిల్లలు కూడా ఉన్నారు, చాలా డబ్బున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వాటిని అన్నింటినీ మీరు లొకేషన్లు షేర్ చేసినట్లయితే బై ఛాన్స్ బిల్డింగ్లు పేల్చేయడం, వాళ్ళు టెర్రరిస్టులు అలా చేయడం, తర్వాత పిల్లల్ని కిడ్నాప్ చేయడం, ఇలాంటివి ఏంటివన్నా కానీ చేసి బై ఛాన్స్ బై మిస్టేక్ అలా జరిగినాయి అనుకో, నీ ఛానల్ నీకు మొత్తం ప్రాబ్లం అవుతుంది అనేసి అయితే చెప్పారండి. సో అందుకోసం అయితే ఇంకా నేనైతే ఒక డెసిషన్ తీసుకున్నాను, వీడియోస్ ఇక నుంచి మన అపార్ట్మెంట్లలో అయితే ఎక్కడ తీయకూడదు అనేసి. నేనేంటంటే నా లైఫ్ స్టైల్ బ్లాగ్స్ తర్వాత మంచి మంచి ప్లేసెస్ కదా అనేసి చూపించాను. ఇంకెవరన్నా ఇబ్బంది ఈ విధంగా ఎవరన్నా ఇబ్బంది పడతారు, ఇబ్బంది పాలవుతారు అనేది విషయం అయితే నాకు తెలీదు. ఇంకా మనం చేసే పనికి కూడా ఎదుటోళ్ళు ఇబ్బంది పడతారు, వాళ్ళకి ప్రాబ్లం అవుతుందంటే నేను అలాంటి పని చేయను. నేనేంటంటే 10 మందికి హెల్ప్ఫుల్ అవ్వాలి, 10 మంది ఊర్లల్లో చాలామంది మంచి మంచి ప్లేసెస్ చూడడానికి ఇష్టపడతారు కదా. సో అపార్ట్మెంట్లో కానీ మంచి మంచి లొకేషన్లు కానీ ఆ విధంగా. సో ఆ ఉద్దేశంతో అయితే వీడియోస్ అయితే తీసినాను. ఇంకా ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు, టెర్రరిస్ట్కి ఆ క్రిమినల్స్కి టెర్రరిస్ట్ వాళ్ళకి దారి చూపించడానికి అయితే అస్సలు కాదు. నాకు తెలియదు ఇలాంటివన్నీ జరుగుతాయని కూడా నాకు ఎక్స్పెక్ట్ చేయలేదు. మొన్న తెలిసినప్పటి నుంచి ఇక నాకు చాలా కొంచెం బేజారైంది. సో ఫీల్ అయ్యాను. అంటే నన్నైతే ఎవరు ఏమనలేదు, చెయ్యొద్దు అని అయితే చెప్పినారు. అంటే మనం వీడియో తీయడం ద్వారా కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని కూడా నిజంగా తెలియదు నాకు. ఇంకా సోషల్ మీడియాలో ఎలాంటి ఎలాంటివి జరుగుతాయో మనకైతే తెలియదండి. మనం ఏంటంటే అలా బ్లైండ్గా మామూలుగా అది బాగుంది ఇది బాగుంది అనేసి వీడియోస్ అయితే తీస్తూ ఉంటాము. ఇంకా అక్కడేంటంటే ఈ టెర్రరిస్టులు ఉండేవాళ్ళు ఎలా దాన్ని ఏ ఏ సిచ్యువేషన్ ఏ విధంగా ఉపయోగించుకుంటారో, ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ చేస్తారో మనకు తెలియదు కదా. సో అందుకోసం ఇక నుంచి ఇంట్లోనే బ్లాగ్స్ చేస్తాను. సో దయచేసి మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇలాగే ఇంకా ముందుకు నడిపిస్తారని మిమ్మల్ని ఆశిస్తున్నాను. సో తప్పుగా ఏమైనా మాట్లాడింటే నన్ను క్షమించండి. ఇంకా ఎలాంటి వీడియోస్ మీకు కావాలన్నది కూడా నాతో కామెంట్ చేసి మీరు కామెంట్ సెక్షన్లో అడగచ్చు. ఓకేనా? Thank you so much. Thank you for watching. Okay, bye. అందరూ కామెంట్ చేయండి, ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఓకేనా?